కోసము సుమారుగా ఒక 20 ఎకరాల దాకా ఇక్కడ ప్రభుత్వ భూమి ప్రభుత్వం ఉంచడం జరిగింది. అయితే గత 2 రోజుల క్రితము భూ కబ్జాదారులు ఈ భూమిని దున్నేసి కబ్జా చేసేదానికి ప్రయత్నం చేశారు. అందులో భాగంగా మనం సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈ సర్వే నంబర్ 60, 61 ఈ సర్వే నెంబర్లో భూమి పరిశీలించడం జరిగింది. ఈ భూమిలో కొంతమంది కబ్జాదారులు కబ్జా చేసి తమ సొంత భూమి మాదిరిగా కబ్జా చేసి చేయడం జరిగింది. మేము వ్యతిరేకిస్తున్నాము. ఈ భూమి అయితే వెంకటాపురం, ఎస్ వెంకటాపురం గ్రామ ప్రజలైన అర్హులైన పేదలందరికీ ఇవ్వాలని మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ రెవెన్యూ యంత్రాంగం నిద్రపోతే వాళ్ళ కార్యాలయం దగ్గర ఎస్ వెంకటాపురం గ్రామ ప్రజలతో ధర్నా కార్యక్రమాలు చేస్తాం. అవసరమైతే నిరాదీక్షలు కానీ చేస్తాం. ఆ పరిస్థితి రానియకుండా రెవెన్యూ అధికారులు, తహసీల్దార్ గారు ఈ భూమి ఎస్ వెంకటాపురం అర్హులైన ప్రజలకి సర్వే చేసి ఇవ్వాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. పి చాంద్ బాషా, సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు.